హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరారండి. అంటే వైఎస్ఆర్టీపీని విలీనం చేశారు. తనతో పాటు మరికొందరు కూడా కలిసి ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తనకు పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా శక్తి వంచన లేకుండా నెరవేరుస్తానంటూ వ్యాఖ్యానించారు కూడా. రేపో మాపో ఆమెను ఏపీసీసీ అధ్యక్షురాలిగా కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఏపీలో తాను విభేదిస్తున్న అన్న పార్టీ YSRCP నేతలు ఆమెపై మాటల దాడి ప్రారంభించారు. వైసీపీలో అవకాశం లేకనే షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టుకుందంటూ వైసీపీ ఉత్తరాంధ్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ Y. V. Subba Reddy వ్యాఖ్యానించారు. నిన్న మొన్నటి వరకు షర్మిల చేరికపై తనకు సమాచారమే లేదన్న వైవి ఇవాళ మాత్రం ఘాటుగానే స్పందించారు. తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి వైఎస్ఆర్టీపీని షర్మిల కాంగ్రెస్లో విలీనం చేసిందని ఆయన విశ్లేషించారు. ఎవరు ఏ పార్టీలో చేరినా, అందరూ కలిసి పోటీ చేసినా తమకు వచ్చిన నష్టం ఏం లేదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరోవైపు వైసీపీ సర్కారులోని సీనియర్ మంత్రి ఇంకా Cm jagan సన్నిహితుడైన peddireddy ramachandra reddy కూడా షర్మిలపై కీలక వ్యాఖ్యలు చేశారు. షర్మిలే కాదు, కాంగ్రెస్లో ఎవరు చేరినా రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తామన్నారు. వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసే వారిని ప్రతిపక్షంగానే చూస్తామని ఆయన తెలిపారు. చంద్రబాబు ఇంకా సోనియాది కుటుంబాలను కాదు మనుషులను చీల్చే రాజకీయం అంటూ మండిపడ్డారు. తద్వారా జగన్ కుటుంబాన్ని వీరు చీల్చారు అనే అర్థం వచ్చేలా వ్యాఖ్యలు చేశారు.